Ramoj టీవీకి స్వాగతం.
మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మహిళలందరికీ కూడా, అనంతపురం జిల్లాలోని మహిళలందరికీ కూడా, నా సోదరీమణులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అమ్మ డైరీ ఏదైతే ఈ నియోజకవర్గ మహిళా పాడి రైతుల కోసం ఏర్పాటు చేశామో, మా కుటుంబ పెట్టుబడితో ఏర్పాటు చేసినటువంటి ఈ 20 కోట్ల ఆస్తిని తోపుదుర్తి మహిళా సహకార డైరీ వారి పేరిట రిజిస్ట్రేషన్ చేయించడం జరిగింది. మహిళా దినోత్సవం సందర్భంగా అమ్మ డైరీని అంకితం చేస్తున్నా. పర్సన్నాయపల్లి పంచాయతీకి సంబంధించి ఒక బీడు భూమిలో కొంతమంది ఇతర ప్రాంతాలకు సంబంధించినటువంటి వ్యక్తులు 2 రోజుల కోసం రెండు రోజుల కింద గుడిసెలు వేసుకునేటువంటి ప్రయత్నం చేసినారు. ఈ ప్రాంతంలో పేదల కోసం మేము, దళితుల కోసం మేము పోరాడడానికి వచ్చినామనేసి పులివెందుల నుంచి ఒక అతను వచ్చినాడు. మరి సింగనమల ప్రాంతం నుంచి కూడా కొంతమంది మేము దళితుల కోసం పోరాడుతున్నామని కూడా వచ్చినారు. వాళ్ళందరూ కలిసి కొంతమందిని నమ్మించి మీకు ఇక్కడ పట్టాలు ఇస్తామని, గుడిసెలు వేసుకోండి అని చెప్పి కొంత ప్యాచెస్ అంటే ఏమంటారు
కప్పు పై కప్పు
కొన్ని దాన్ని ప్యాచెస్ అంటారు, దాన్ని కొన్ని
తడికలు.
తడికెలు బొంగులు తడికెలు వేసి ఒక 5-6 పాకలు లాగా వేయడము, పెద్ద పెద్దగా ఉపన్యాసాలు ఇచ్చి వీడియోలు పెట్టడం జరిగింది. సంతోషం. ఈరోజు రాష్ట్రంలో 31 లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చినటువంటి జగనన్న ప్రభుత్వం ఇది. పేదరికమే అర్హతగా, అర్హతే ప్రామాణికంగా ఇళ్ల పట్టాలు ఇచ్చినటువంటి ప్రభుత్వం. రాప్తాడు నియోజకవర్గంలో కూడా దాదాపుగా 20,000 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చినటువంటి ప్రభుత్వం. దళితులు కావచ్చు, బడుగులు కావచ్చు, బలహీన వర్గాలు కావచ్చు, మైనారిటీలు కావచ్చు, గిరిజనులు కావచ్చు, ఆర్థికంగా వెనుకబడినటువంటి ఓసీలు కావచ్చు, ఎవరికైనా గతంలో ఇళ్లను కేటాయించలేదు ప్రభుత్వం అంటే వారందరికీ కూడా ఇళ్ళని కేటాయించడం జరుగుతూ ఉంది. వారికి సొంత స్థలాలు ఉంటే, సొంత స్థలాలు లేకపోతే స్థలం ఇచ్చి కూడా మళ్ళీ ఇళ్ళని కేటాయించేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా 17,000 మందికి ఇళ్లను శాంక్షన్ చేయించడం జరిగింది. అనేక వేల మంది ఇప్పటికే ఆ ఇళ్లల్లో చేరి నివాసం ఉండడం కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇది కాకుండా మరొక 11,000 మందికి ఇళ్లను శాంక్షన్ చేయమని డిపిఆర్ను పంపడం జరిగింది. అవి కూడా శాంక్షన్ అవుతాయనేసి ఆశాభావంతో ఉన్నాం. మరి ఇందులో మాకు ఎక్కడా పార్టీ తారతమ్యం చూడకుండా, కులాలు మతాల తారతమ్యం చూడకుండా అందరికీ మంచి చేస్తూ ఉన్నప్పుడు, గతంలో తెలుగుదేశం ప్రభుత్వం కనీసం 2,000 మందికి కూడా ఇండ్లు ఇవ్వలేని పరిస్థితిలో అప్పటి మంత్రి పరిటాల సునీత ప్రజల్ని మోసం చేస్తే, ఈరోజు నియోజకవర్గం మొత్తాన్ని అహుడా పరిధిలోకి తీసుకొని వచ్చి, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వము PMAY urban programme యుఎల్బీలకు యూడిఏలకు మాత్రమే ఇళ్లను శాంక్షన్ చేస్తూ ఉంది. అంటే మున్సిపాలిటీలకు మరియు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ పరిధిలోని గ్రామాలకు మాత్రమే. ఆ క్రమంలో తప్పనిసరి పరిస్థితుల్లో మేమందరము జగనన్న ఆశీస్సులతో అహుడాలేకి నియోజకవర్గాన్ని తీసుకొచ్చి ఇన్ని వేల మందికి ఇల్లు ఇప్పించుకోగలిగాం. ఆధార్ కార్డును ఆయా సచివాలయాల్లో సబ్మిట్ చేస్తే అర్హత కలిగిన వాళ్ళందరికీ ఏదైతే సాధికార సర్వే డేటాబేస్ను లింక్ చేసినటువంటి ఆధార్ కార్డులు ఉన్నాయి, ఆధార్ కార్డును ఆధార్ నంబర్ క్లిక్ చేస్తే వారికి గతంలో శాంక్షన్స్ ఇచ్చున్నారా లేదా, వారి ఇంట్లో ఎవరైనా ఉద్యోగులు ఉన్నారా, ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారా లేదా, వారి ఇంట్లో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారా లేదా, వారికి ఏదైనా 4 వీలర్ ఉందా లేదా, వారు 300 యూనిట్ల కరెంటును మించి వినియోగిస్తున్నారా లేదా, ఇవన్నీ 6 స్టెప్ వ్యాలిడేషన్ అనుసరించి ఇళ్లను శాంక్షన్ చేయడము. వాళ్ళకి ఇంటి పట్టాలు లేకపోతే ప్రభుత్వ భూముల్లో లేదా ప్రభుత్వం భూములు కొని కానీ లేదా మేము భూములు కొని కానీ లేఅవుట్లు వేసి పట్టాలు ఇచ్చిన సందర్భాలు కొల్లలుగా గత 4.5 సంవత్సరాలుగా మీరు అందరూ చూశారు. మరి తెలియక వచ్చారో తెలిసి వచ్చారో సరే వేసుకున్నారు. వేసుకున్నది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి హోటల్ సీనా, ఉప్పర సీనా, మరి కొంతమంది ఒక 8-9 మందికి సంబంధించినటువంటి వాళ్ళ స్వాధీనంలో ఉన్నటువంటి భూమి. వాస్తవానికి అది వంకపురం బోకు, 163 సర్వే నెంబర్ వాస్తవానికి వంకపురం బోకు. ఆ భూమిలో అక్రమ నిర్మాణాలు చేస్తున్నారని అనేక మార్లు కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేశాం. ఇప్పుడు కూడా అక్రమ నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. వాటన్నిటి మీద స్థానిక పంచాయతీ కార్యదర్శి కోర్టు కూడా వెళ్ళడం జరిగింది. మరి ఆ వంకపురం బోకులో పరిటాల సునీతమ్మ పోయిన ప్రభుత్వంలో కొంతమందికి పట్టాలు ఇప్పించింది. అంటే చెల్లని పట్టాలు. ఎప్పుడైనా వంకపురం బోకును ఏడబ్ల్యూ కన్వర్షన్ చేసుకోవాలి. ఏడబ్ల్యూ కన్వర్షన్ చేసిన తర్వాత అసైన్డ్ వేస్ట్ ల్యాండ్ కింద కన్వర్ట్ చేసినాక పట్టాలు ఇవ్వచ్చు. అవేమీ లేకుండా వీళ్ళందరికీ మసిపూసి పట్టాలు ఇచ్చింది. దానికి శాంక్టిటీ లేదు. అంటే అవి చెల్లని కాగితాలు. అయితే వారందరూ కూడా పోలీసులను ఆశ్రయించారు. మా భూముల్లో స్థానికేతరులు ఎవరో వచ్చి గుడిసెలు వేసుకున్నారు. పోలీసులు చర్యలు తీసుకుంటామన్నారు. ఎంఆర్ఓ గారు కూడా ఇది వంకపురం బోకుని తేల్చారు. దాని మీద వాళ్ళు చర్యలు తీసుకునే లోపే పోలీసులు సహకరించరేమో, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వారికి సహకరించదేమో అనే ఉద్దేశంతో ఆ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఉప్పర సీన, హోటల్ సీన మరియు కొంతమంది ఎవరి పేర్లు అయితే ఎఫ్ఐఆర్లు ఉన్నాయి వాళ్ళందరూ వెళ్ళి మొన్న రాత్రి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి కొంతమంది పైన దాడి చేసి గుడిసెలు అంటించారు. తర్వాత విచారణలో ఎవరెవరు ఇందులో పాల్గొన్నారన్నటువంటి విషయాన్ని పోలీసులు ఇన్వెస్టిగేషన్లో తేల్చిన తర్వాత ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. మరి ఇందులో మేము ఎక్కడున్నాము? అదే పంచాయతీలో దాదాపుగా 350 మందికి ఇంకా ఇళ్ల పట్టాలు ఇచ్చేటువంటి పరిస్థితి ఉండగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కోర్టుకు పోయి స్టేలు తెచ్చినారు. ఇంకా దాని మీద కోర్టు పోరాడుతున్నాము. అక్కడ 350 మందికి పట్టాలు ఇచ్చేదానికి భూమి ఉంది, కోర్టు పోయి పోరాడుతాను. ఈ మధ్య ఇటువంటి పరిస్థితులు ఉప్పరపల్లిలో చూసాం, కురుగుంటలో చూసాం. ఎన్నికలకు దగ్గరికి వచ్చాక కుల సంఘాలు బయటకు వస్తున్నాయి. కులాల పేర్లతో ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేసేటువంటి కార్యక్రమాలు పాల్పడతాం. నిజంగా వారందరికీ పేదల మీద ప్రేమ ఉంటే వాళ్ళందరి ఆధార్ నంబర్లు ఎవరికైతే నిజంగా ఇళ్ల స్థలాలు లేవో, ఇల్లు నిర్మాణానికి అర్హత ఉందో వాళ్ళందరి ఆధార్ నంబర్లు స్థానిక సచివాలయాల్లో ఇస్తే ఎక్కడికక్కడ ఇళ్ల పట్టాలు ఇచ్చేటువంటి సంప్రదాయం మన ప్రభుత్వం ఏర్పరిచింది. ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇల్లు శాంక్షన్ చేసేటువంటి సంప్రదాయం, అటువంటి వెసులుబాటు మన ప్రభుత్వానికి ఉంది. మరి చదువుకున్న వాళ్ళు ఉన్నారు ఇందులో, బాగా చాలా కాలం నుండి రాజకీయాలు తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఎన్నికలకు దగ్గరికి వచ్చేటప్పటికి విలువైన భూములు ఎక్కడ కనపడితే అక్కడ ఆక్రమించుకునే ప్రయత్నం చేయడము, మరి రెవెన్యూ అధికారులు చట్టపరమైన చర్యలు తీసుకుంటే ప్రభుత్వాన్ని తిట్టడము, పార్టీల్ని తిట్టడము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిట్టడం, ఇది ఎక్కడ న్యాయం అని అడుగుతా ఉన్నారు. ఈరోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు ఆర్థిక న్యాయాన్ని, సామాజిక న్యాయాన్ని చేస్తున్నటువంటి ప్రభుత్వం మాది. మరి ఈరోజు ఈనాడు చూసినా, జ్యోతి చూసినా, TV5 చూసినా, ఈ ఛానళ్ళన్నీ కూడా ఎవరైనా వచ్చి ఒక భూమిని కబ్జా చేసి గుడిసెలు వేసుకోవాల్సినటువంటి కర్మ ఉందా ఈ రాష్ట్రంలో? తెలియజెప్పాల్సిన పరిస్థితి ఉండగా, తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత ఉండగా, మీరు వచ్చి మీ డబ్బులు ఖర్చు పెట్టుకుని వాళ్ళకి లంచాలు ఇచ్చి మీరు ఆ తడికెలు కొని బొంగులు కొని మీరు తీసుకొచ్చి అక్కడ గుడిసెలు వేసుకుని ఆ ఎండకు మీరు ఉండాల్సిన కర్మ ఏంది? ఇంట్లో కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటే ఆధార్ కార్డులు మాకు పంపించినా, నాకు పంపించినా, సచివాలయాలకు పంపించినా 90 డేస్ లోపు అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కూడా ఇండ్లు శాంక్షన్ చేసే జగనన్న ప్రభుత్వం ఉండగా ఏంటి ఈ కర్మ మీకు? ఎస్సీ సంఘాలు పేరుతో, జై భీమ్ పేరుతో, భీమసేన పేరుతో ఇదంతా ఈ కర్మ ఏంది? ప్రభుత్వమే మీది, ఈ ప్రభుత్వమే మీది. అసలు మీకు స్థలాలు ఇచ్చినా ఇల్లు కట్టించడానికి ఆర్డిటి ఉంది, లేదా ఇల్లు కట్టించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మీరు ఎవరి కిందికో పోయి ఎందుకు డబ్బులు పోగొట్టుకుంటా ఉన్నారు? గతంలో ఇదే కురుగుంట, రాచానపల్లి, అక్కంపల్లి, పర్సనాయపల్లి, ఉప్పరపల్లి, రాప్తాడు, అదేవిధంగా కక్కలపల్లి, ఈ ప్రాంతాల్లో సంఘాల వెనక, రాజకీయ పార్టీల వెనక పోయి పట్టాలకు కొట్టాలు, కొట్టాలకు పట్టాలు అనేటువంటి ఒక నినాదంతో, సోమలదొడ్డి కూడా ఈ నినాదంతో మిమ్మల్ని యథేచ్ఛగా కొంతమంది బహిరంగంగా లూటీ చేస్తే నష్టపోయిన మీరందరూ కూడా మళ్ళీ ఎందుకు నష్టానికి దోపిడీకి గురవుతా ఉన్నారు? ప్రభుత్వం మీకు అందరికీ అండగా ఉంది. ఈ రోజుకు కూడా ఎవరైనా కలెక్టర్ గారికి అందజేయండి, కొని మీ ఆధార్ కార్డులు కలెక్టర్ గారికి అందజేయండి. మీకు అర్హత ఉంటే తప్పనిసరిగా అందరికీ పట్టాలు వస్తాయి, ఎవరెవరి గ్రామంలో వాళ్ళకు వస్తాయి. లేదు మా గ్రామంలో కాదు, మాకు ఇక్కడ అనంతపురం దగ్గర కావాలంటే దానికి సంబంధించినటువంటి కారణాలు తెలపండి. మీరు ఇక్కడ ఉద్యోగం చేస్తున్నారా, లేదా ఏదైనా హోటల్లో పని చేస్తున్నారా, ఆటో నడుపుకుంటున్నారా, మీరు ఏదైనా డోర్ నెంబర్ ఇక్కడ రెంటెడ్ హౌస్ డోర్ నెంబర్ ఉందా, దానికి సంబంధించేసి ఒక కరెంటు బిల్ ఉందా, ఏదైనా కానీ సంబంధించిన సచివాలయాలు అనంతపురంలో కావచ్చు, అనంతపురం రూరల్లో కావచ్చు, రాప్తాడులో కావచ్చు, ఎక్కడ నివాసం ఉన్నా తప్పనిసరిగా మీకు అందరికీ ఇళ్ల పట్టాలు ఇప్పించే బాధ్యత మాది.
మండలంలో స్థానిక ఎమ్మెల్యే తోపుదుర్తి అనుచరులు రెచ్చిపోయారు. ప్రసన్నాయపల్లిలోని దళిత కాలనీలో పూరిళ్లను తగులబెట్టారు. గ్రామంలోని రెవెన్యూ పరిధి 123/2B survey నెంబర్లోని 7 ఎకరాల్లో స్థానిక దళితులు కొన్ని రోజుల కిందట పూరిపాకలు వేసుకున్నారు.
వీటిలో నివాసం ఉన్నారు.
అనంతపురం జిల్లా రాప్తాడు మండలంలో స్థానిక ఎమ్మెల్యే తోపుదుర్తి అనుచరులు రెచ్చిపోయారు.
ఇవండి పూరిపాకలో దాని కింద ఉన్నారంట. వాళ్ళందరినీ బయటికి లాక్కొట్టారంట.
ప్రసన్నాయపల్లిలోని దళిత కాలనీ నిరాకరించడంతో పలుమార్లు దౌర్జన్యానికి దిగారని బాధితులు తెలిపారు.
మరి ఆమె చెప్తా చదువుతా ఉంది.
ఈ క్రమంలో బుధవారం జై భీమ్ భారత్ పార్టీ పులివెందుల అభ్యర్థి దస్తగిరి ప్రసన్నాయపల్లి వచ్చి దళితుల్ని పరామర్శించారు. జగన్ ప్రభుత్వం దళితులపై ఉక్కుపాదం మోపుతోందని ఆరోపించారు.
తప్పుడు వార్తలు రాసేది మానుకొని పద్ధతిగా పోకపోతే బజార్లోకి ఈడ్చి కొడతామని ఈటీవీని హెచ్చరిస్తాను.